ముందుగా ప్రెస్, మీడియా, సోషల్ మీడియా, అదేవిధంగా టీవీ మిత్రులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జిగా ఈ ప్రాంత అధ్యక్షులు జయపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఉమ్మడి మండలానికి సంబంధించినటువంటి షామీర్పేట మండలానికి సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేసినాం ప్రెస్ మిత్రులు. రేపు ఎన్నికల తర్వాత మీ అందరితో ముందుగా కలుస్తున్నాం. అందరం కూడా పత్రికల ముందుకు వచ్చినాం. ఆనాటి పరిస్థితికి ఈనాటి పరిస్థితికి చాలా కూడా మార్పులు ఉన్నాయి. మరి మీరందరూ కూడా మాకు 5 సంవత్సరాలు సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పార్లమెంట్ ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు, పక్కనే ఉన్నటువంటి మల్కాజిరి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు గారు, సుధీర్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, నక్క ప్రభాకర్ గారు, మిగతా నాయకులందరూ కూడా ఈ సమావేశానికి రేపు వస్తూ ఉన్నారు. మా ముఖ్య కార్యకర్తల సమావేశం ఇది నియోజకవర్గంలో. ఈ సమావేశాన్ని ఏదైతే మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశానుసారం ఇక్కడ ఉన్నటువంటి సైన్యం అంతా కూడా దండు తరులుతుంది. ఖచ్చితంగా కూడా మా అభ్యర్థిని మేము మెజార్టీ ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రతి నాయకుని ఇంటికి తిరుగుతా ఉన్నావు. నీకు ఏమి గతి పట్టింది కాళ్ళు మొక్క నీకు? మా సోనియా గాంధీ దగ్గర పోయి కాళ్ళు మొక్కుతావు, మా రాహుల్ గాంధీ దగ్గర పోయి కాళ్ళు మొక్కుతావు. ఒక 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో వ్యవహారం చేయలేకపోతున్నావా నువ్వు? మేము 30 సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం. ఎన్ని కేసులు వచ్చినా ఎదుర్కొన్నాం. నీకు దమ్ము లేని మాటలు మాట్లాడుతూ ఏది అధికారంలోకి వస్తే అధికార పార్టీలో ఉండి నీ ఆస్తులు కాపాడుకొని చూస్తా ఉన్నావు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో కూర్చో.
ఇవన్నీ నీకేవైతే కబ్జాలు పెట్టినవో, ఎఫ్టీఎల్ ఎంతైతే ఉందో మాస్టర్ ప్లాన్ ప్రకారం తీసుకొని అన్ని ఎఫ్టీఎల్ ఉన్నటువంటి పక్కపట్టు ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా ఎఫ్టీఎల్లో వ్యవసాయం చేసుకొని మీదికున్న భూమిలో నువ్వు బిల్డింగ్ కట్టుకో, రూల్ ప్రకారం ఏం చేసుకుంటావో చేసుకో. అవన్నీ కూడా తీసిన తర్వాత నువ్వు కబ్జాలన్నీ కూడా పెట్టినవన్నీ తీసిన తర్వాత ప్రజలకు క్షమాపణ చెప్పి, కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పి, రేవంత్ రెడ్డిని తిట్టినటువంటి బూతులన్నీ వెనుకకు తీసుకొని కాంగ్రెస్ పార్టీకి వస్తా అని చెప్పమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇట్లా ఒక 2 రోజులు మాట్లాడగలుగుతా, 2 రోజులు మాట్లాడగలుగుతా. నీకు దమ్ము ధైర్యం ఉందా? ఈరోజు నీ గుండాలను, నీ దొంగలను, నీ ఎంబడున్నటువంటి కబ్జాలు పెట్టినటువంటి వాళ్ళను కాంగ్రెస్లో పొమ్మని ప్రోత్సహిస్తా ఉన్నావు, నేనే తోలిస్తా ఉన్నా అని చెప్తా ఉన్నావు. ఎందుకు నీకు ఆ బాధ? నీ ఎంబడున్న సైన్యాన్ని కాపాడుకో. మాకు మా సైన్యం ఉంది. మేము 30,000 ఓట్లు మైనస్ ఎట్లయితే ఉందో 30తో పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇంకా 50,000 ఓట్లు అధికంగా తెచ్చుకుంటామని చెప్పి సవాలు విసురుతా ఉన్నా. ఒకవేళ తెచ్చుకోకపోతే ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడమని చెప్పి సవాలు విసురుతూ రేపు మీటింగ్లో చెప్తా. నీ బండారం చాలా బయట పెట్టేది ఉంది. రేపటికెళ్ళి ఎక్కడెక్కడైతే ఇరిగేషన్ ప్రాజెక్టు, ఇరిగేషన్లో ఉన్నటువంటి నాళాల మీద కట్టినవో, ఎక్కడెక్కడైతే నువ్వు కబ్జాలు పెట్టినవో, ఎన్ని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో ఎన్ని పైసలు ఎగ్గొట్టినవో, ఏ నాయకునికి పైసలు ఇస్తానని చెప్పి ఏమి చేసినావో నేను చెప్తానని చెప్పి సవాల్ విసురుతా ఉన్నా. 2014లో నేను నువ్వు ఇద్దరం పోటీ చేసినావు. నీవు ఎంత మోసం చేసినావో నీ దగ్గర ఉన్నటువంటి నీ బామ్మార్ది శ్రీనివాసరెడ్డిని అడుగు, ఆ నందారెడ్డిని అడుగు, లేకపోతే హరిమోహన్ రెడ్డిని అడుగు, ఇక్కడనే ఉన్నటువంటి లక్ష్మారెడ్డిని అడుగు, లేకపోతే కీసర్లో ఉన్న చంద్రారెడ్డిని అడుగు, ఆ రోజు రఘుపతి గౌడ్ని అడుగు అని చెప్పి చెప్తా ఉన్నా. నువ్వు చెప్పిన మాట మీద కనుకుంటే ఆ రోజే 2014లో నేను ఎమ్మెల్యేనేటోని. మాట మాట్లాడేది ఒకటి, చాటుకు మాట్లాడేది ఒకటి, దొంగ చాటుకు దెంకపోయేది ఒకటి. నువ్వు మాకు చెప్తావా, మా పార్టీకి చెప్తావా అని చెప్పి సవాల్ విసురుతూ నీ దగ్గర ఉన్నటువంటి భూములు, కబ్జాలు పెట్టినటువంటి భూములు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, విద్యార్థులను మోసం చేస్తున్నటువంటి ఫీజులన్నీ వసూలు చేస్తున్నటువంటి ఫీజులు కూడా ఒక్క కాలేజీలో ఆర్మీని ఒప్పించినాం, 6 లైన్ రోడ్ చేయగలుగుతున్నాం.
4 రోడ్లకు 4 రోడ్లు చేయగలుగుతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జోహార్ నగర్ డంపింగ్ యార్డ్ను తీసేయాలన్న ఆలోచనకు వచ్చినాం. మరి నువ్వు నీ ముఖ్యమంత్రి ఏం చేసిరో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దానితో పాటు ఈ ప్రాంతంలో 40,000 ఓట్లు దొంగోట్లు నువ్వు రాసుకొని దొంగోట్లు వేయించుకున్నావని చెప్పి నేను చెప్తా ఉన్నా. నేను చూయిస్తా, 40,000 ఓట్లు నేను చూయించినట్టయితే నువ్వేం చేస్తావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దొంగకు దొంగ బుద్ధులు వచ్చినట్టు, దొంగ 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 అని దొంగ బుద్ధులు వచ్చినట్టు మా మీద అంటావు, మా రేవంత్ రెడ్డి మీద అంటావు, తొడలు కొడతావు, బూట్లే అంటావు, ఇంకేమేమో మాటలు మాట్లాడతావు. ఎన్నడన్నా మేమందరం మా నాయకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక్క మాటనన్నా నిన్ను మోటు మాట అన్నమా? చాతగాని మాటలు మాట్లాడుతూ నువ్వు చెప్తా ఉంటావు మాకు. మేడ్చల్ హెడ్ క్వార్టర్లా కోర్టులో కేసున్నప్పుడు శ్రీనివాసరెడ్డి అనే మా నాయకుడు ప్లాట్లు కొంటే ఆ భూమిని కబ్జా పెట్టి ఇల్లు కడుతున్నావు. గుండ్లపోచంపల్లిలో ప్రభుత్వ భూమిలో సర్వే నంబర్తో పాటు చెప్తా, 3.5 ఎకరాల ఇల్లు కట్టి 3.5 ఎకరాల 3 బిల్డింగ్లు కట్టినావు. ఏ గుండ్లపోచంపల్లి చెరువులో నువ్వు ఒక నాయకుడవు, డ్రైనేజ్ నీళ్లు చెరువులోకి పంపిస్తున్నావు, షామీర్పేటలో చెరువులో పంపిస్తున్నావు. ఏ ఊళ్ళో చెరువు కబ్జా పెట్టలేదో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ లేకట అక్రమ సంపాదన కనుక మేము సంపాదించాలంటే మేము కూడా కోటీశ్వరులమవుతాం. అక్రమాలకు పోలే, ఆలోచనకు పోలే. నా బోడుప్పల గడ్డ మీదకి వచ్చి ప్రెస్సులో చెప్తావు, దమ్ము లేని వెధవవు నువ్వు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు బేస్మెంట్ కట్టి కాలాలు నిలబెడితే, కాలాలు నిలబెట్టినటువంటి 60 గజాల స్థలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కడతామని చెప్పి 60 గజాలలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కడితే ఆడ వచ్చి కాళ్ళను వెగేసి దాని మీద స్లాబ్ వేపించి నీ కార్యకర్తలకు కట్టబెట్టినావు. నువ్వొక మనిషివా? నీకొక రాజకీయ అనుభవం ఉందా? బేస్మెంట్ కనుక లేకపోతే, కాలాలు కనుక లేకపోతే నేను రాజకీయాలకు సన్యాసం పుచ్చుకుంటా. అదే నీ దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్లు, బోడుప్పల్ల నీ దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్లు చందాలేసుకొని కట్టినటువంటి దాని మీద 70 గజాల మీద నా దగ్గర వచ్చి కాంప్లీట్ చేసినావు. నువ్వు ఒక లీడర్వు, నీకొక సంస్థ, నీదొక ఆలోచన, నీదొక విధానం. మాట్లాడుతూ ప్రజల రక్త మాంసాలు పిండి ఫీజులు వసూలు చేసి లక్షల కోట్లు సంపాదించినావు. ఏ కాలేజీలనన్నా నీ అయ్య సంపాదించిన భూమిలా నువ్వు కాలేజీ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ తాత సంపాదించిన భూమిలా నువ్వు స్కూల్ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చెరువులు కబ్జాలు పెట్టినావు, పొరంబొకు భూములు కబ్జాలు పెట్టినావు, పేద ప్రజలను నువ్వు విద్యనంతా కూడా 70,000 మంది దగ్గర దోసుకుంటున్నావు ప్రతి సంవత్సరం అని చెప్పి నిన్ను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నీ నాయకురాలు, నీ ముఖ్యమంత్రి బిడ్డ ఏ రకంగా జైలుకు పోయిందో నువ్వు కూడా జైలుకు పోతావని చెప్పి నేను సవాలు విసురుతా ఉన్నా. ఈ వేదిక మీదకెళ్ళి ఒక చెప్తా ఉన్నావు, నీ కోడలు చెప్తా ఉంది ప్రెస్లో, మేమంతా తెరిచిన విస్తరాకులం, చేసిన విస్తరాకులం అని. ఏమి చేస్తే వచ్చినాయో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏం కష్టం చేసినావు, ఇన్ని లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి నీకు? ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు మొన్న మా సైన్యం ముంగట నీ సైన్యం అంతా 10,000 మంది నీ లీడర్లు, నీ నాయకులందరూ కూడా దున్న పోతులు ఎక్కడ మేసి భూములు కబ్జాలు పెట్టి, విద్యను కబ్జాలు పెట్టి ఈ నియోజకవర్గాన్ని దోసుక తిని నువ్వు నా మీద 30,000 ఓట్లతో గెలిచినావు. రేపు నీకు నీ పార్టీకి బొందబెట్టి 30,000 ప్లస్ చేస్తూ 50,000 మెజార్టీ ఇస్తారని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. గతం వేరు, నీ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లలో నువ్వు తెచ్చినటువంటి 7 మున్సిపాలిటీ కమిషనర్లు, 3 మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లు, 9 మంది సిఐలు, ఏసీపీలు, డీసీపీలు మొత్తం కూడా కోట్లాది రూపాయలు డంపు చేసి ప్రభుత్వం నీకు సపోర్ట్ చేసినప్పుడే నువ్వు 30,000తో గెలిచినావు. ఇవాళ ప్రజల్లో తిరగాలంటే చెమటలు పుడుతున్నాయి. రోజొక కాంగ్రెస్ నాయకుని ఇంటికాడ పోయి దండం పెట్టుకుంటున్నావు, కూలగొట్టిందని చెప్పి బదనాం చేస్తున్నావు. నువ్వే శుద్ధ పూసవైతే, నువ్వే దొంగ కాకపోతే ఎందుకు నువ్వు ప్రభుత్వ భూములలో కట్టినవో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ అల్లుడు శుద్ధ పూసనే, నీ కొడుకు శుద్ధ పూసనే, మరి ఎందుకు ఎండోమెంట్ భూమిలో నువ్వు ఫంక్షన్లు కట్టినావు? ఎందుకు బోయినపల్లిలో ప్రభుత్వ భూమి లీజుకు తీసుకొని ఫంక్షన్ నడిపిస్తున్నావు? ఎందుకు రోడ్ల మీద ఉన్నటువంటి చెరువులలో మట్టి పోసి, ఎఫ్టీఎల్ భూములలో మట్టి పోసి బిల్డింగ్లు కట్టావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏ దానికన్నా రాజ్యాంగం ప్రకారం పర్మిషన్ ఉందో చెప్పాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మా నాయకుల మీద అంటావు, మా వైఎస్ని అంటావు, లేకపోతే మా తమ్మిని అంటావు, మా జయపాలను అంటావు, లేకపోతే మిగతా అందరినీ కూడా అంటావు మేమని. నీకు దమ్ముంటే 10 సంవత్సరాలలో 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు, 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు, మా ఎంటిక కూడా టచ్ చేయలేకపోయినావు, మా వాళ్ళ ఎంటిక టచ్ చేయలేకపోయినావు నువ్వు. ఇప్పుడేం చేస్తావో చెప్పాల్సిందిగా నేను చెప్తా ఉన్నా. ఇక్కడున్న సోదరులకు, ఆయన మాజీ సర్పంచ్ ఉన్నాడు, మిత్రులందరూ ఉన్నారు, ఎవరినన్నా ఒక ఎంటిక పీకగలిగినవా నువ్వు? కావాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు దొంగలందరినీ పోగు చేసి ఈ ప్రాంతాన్ని ముంచినవు, నిట్ట నిలువుతో దోపిడీ చేసినావు. ఈ ప్రాంతంలో ఒక్క డిగ్రీ కాలేజీ పెట్టలేకపోయినావు నువ్వు 5 సంవత్సరాల్లో. ఈ ఆర్మీ రోడ్డు వెడల్పు చేయలేకపోయినావు, పక్కనున్నటువంటి మేడ్చల్ రోడ్డు చేయలేకపోయినావు, కీసర రోడ్డు చేయలేకపోయినావు, డంపింగ్ యార్డు తీయలేకపోయినావు, ఘట్కేసర్ రోడ్డు చేయలేకపోయినావు. ఈరోజు మేము 3 నెలల్లో దున్నపోతుల లెక్కట అక్కడ మల్లారెడ్డి, మల్లారెడ్డి అల్లుడు, మల్లారెడ్డి కోడలు, మల్లారెడ్డి కొడుకులు, మల్లారెడ్డి తమ్ముళ్ళు, మల్లారెడ్డి మర్దన్లు, మల్లారెడ్డి భార్య, మల్లారెడ్డి బామ్మార్ది, మల్లారెడ్డి బామ్మార్ది భార్య, ఈ కుటుంబం అంతా దోసుకుంటుంటే ఇక్కడ ఒక పేద బిడ్డ కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నేను పేదోన్ని, నా ఎంబడి నా సైన్యమంతా పనిచేసింది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి, మహేందర్ రెడ్డి వీళ్ళందరూ. ఆయన ఎంబడి 70,000 మంది స్టూడెంట్ ఉన్నారు, 10,000 మంది ఆయన దగ్గర ఉద్యోగులు ఉన్నారు, 5,000 మంది ఇదే నియోజకవర్గంలో 50,000 దొంగోట్లు చేపించుకొని 5,000 మంది ఓటుకు 1000 నుంచి 5,000 రూపాయలు పంచినటువంటి పాపాత్ముడు మల్లారెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే ఒక విద్యా సంస్థలు స్థాపించి ఆయన ఎన్నికలలో ఇచ్చినటువంటి అఫిడవిట్ ఏదైతే ఉందో 2000 సంవత్సరంలో కాలేజీలు పెట్టక ముందుకు ఆయన ఇన్కమ్ ట్యాక్స్ లో ఆయన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ స్టేట్మెంట్ ఉంటుంది. 23 సంవత్సరాల ఎన్ని వేల కోట్లు సంపాదించవచ్చో చెప్పాల్సిందిగా, ఎన్ని వేల కోట్లు సంపాదించవలసిందో చెప్పాల్సిందిగా నేను మల్లారెడ్డి మీద డిమాండ్ చేస్తా ఉన్నాను. నీకన్నా ఎక్కువ నువ్వు వ్యాపారం చేయకముందు నేను నా కుటుంబానికి 200 ఎకరాల భూమి ఉంది. నీ దమ్ము ధైర్యం నీకుంటే నువ్వొక నాయకుడవైతే నీ ఆస్తులెంతో 2000 సంవత్సరం కన్నా ముందు పెట్టమని చెప్తా ఉన్నా. నేను పుట్టక ముందు నా తాతకున్న అయ్యకు 250 ఎకరాల భూమి ఉంది. నువ్వు పుట్టక ముందు నీ అయ్యకు నీ తాతకు ఎన్ని ఎకరాలతో చెప్పాల్సింది కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్కు ఒక్క ఎమ్మెల్యే లేడు, మేము ఏడుగురం గెలిచినాం, వాళ్ళ సంగతి ఏందో చూద్దామని చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, మీరు 100 మంది కౌరవులు అక్కడ ఉన్నారు, మేము ఐదుగురమే పంచ పాండవులం ఇక్కడ ఉన్నాం, మా కృష్ణుడు ఉన్నాడు, మా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 3 కార్పొరేషన్లలో 82 మంది కార్పొరేటర్లు ఉంటే మా దగ్గర 13 మందే ఉన్నారు ఎన్నికల నాడు. 130 మంది కౌన్సిలర్లుంటే మా దగ్గర ఓన్లీ 18 మందే ఉన్నారు. మా దగ్గర 18 మందిలో కూడా ఎన్నికలప్పుడు వచ్చినటువంటి వాళ్ళు 6, 12 మందే కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి 5 మండలాలుంటే ఒక్క జెడ్పీటీసీ మా వైపు ఉండే, జెడ్పీ చైర్మన్ ఎన్నికలప్పుడు వచ్చిండు. ఎన్నికల కన్నా తర్వాత 4, 3 జెడ్పీటీసీలు వాళ్ళ వైపే ఉన్నారు. 4 ఎంపీపీలు ఉంటే మాకు ఒక్కరు ఎంపీపీ లేరు, 5గురులో ఒక ఆయన బీజేపీ ఉండు, మిగతా వాళ్ళు టీఆర్ఎస్ వైపు ఉన్నారు. 60 మంది సర్పంచులుంటే 43 మంది ఎంపీటీసీలు ఉంటే 29 మంది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, 14 మందే మా వైపు ఉన్నారు. 61 మంది సర్పంచులుంటే 51 మనిషి సర్పంచులు వాళ్ళ వైపే ఉన్నారు. మా దగ్గర 6 సర్పంచులే ఉన్నారు. ఇక మార్కెటింగ్ చైర్మన్లు, అదేవిధంగా గ్రంథాలయం చైర్మన్లు, వీళ్ళందరూ కలిసి ఒక గుంపు. ఆ గుంపేం గుంపు అంటే ఈ నియోజకవర్గంలో దోసుక తినే గుంపు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నీకు ఒక హాస్పిటల్ పెట్టడానికి చేతగానోడవు, ఒక మెడికల్ కాలేజీలో తీసుకురాని చేతగానోడవు, ఒక డిగ్రీ కాలేజీ పెట్టలేని చేతగానోడవు, ఒక ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టలేని చేతగానోడవు. నువ్వు మా కోసం మాట్లాడతావా? ఏ మున్సిపాలిటీలోనన్నా కనీసం ఒక 2 కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టించినావా అని చెప్పి నేను ప్రశ్న ఇస్తా ఉన్నా. ఏ మున్సిపాలిటీ కార్పొరేషన్లోనన్నా Health కోసం ఒక 10 పడకల హాస్పిటల్ను 30 పడకల హాస్పిటల్ చేసిన పాపాన పోయిన వాడిని నేను చెప్పి అడుగుతా ఉన్నా. ఏమి చేసినావో చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ రేపు కార్యకర్తల సమావేశంలో ఖచ్చితంగా నిన్ను బండారం పెడతా. నువ్వు కాంగ్రెస్లో కనుక వస్తాని మళ్ళీ ఒకసారి మాట్లాడి మా నాయకుల దగ్గరికి పోతే మా నాయకులందరూ నిన్ను మడతపెట్టి కొడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్న చెప్పండి ఇక.